Prashanth Neel దర్శకత్వంలో వచ్చిన కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ సినిమాల తర్వాత తన డైరెక్షన్లో రెబల్ స్టార్ Prabhas నటించిన చిత్రం సలార్. Prabhas నటిస్తున్న సినిమా కావడంతో సలార్పై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఓవర్సీస్లోనూ తెలుగు రాష్ట్రాల ప్రీ బుకింగ్లో రికార్డులు సృష్టిస్తోంది. Prabhas అభిమానులు కూడా తన అభిమాన హీరో సినిమా కోసం ఎప్పటి నుంచో బాగా ఎదురు చూస్తున్నారు. ఇందులో Prabhas అయితే మెకానిక్గా కనిపించబోతున్నాడు. ఇద్దరు స్నేహితుల మధ్య సాగే ఎమోషనల్ డ్రామాగా సినిమాని ప్రశాంత్ నీల్ రూపొందించారు. ఇప్పటికీ రిలీజ్ అయిన teaser ట్రైలర్స్ వల్ల సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా అయితే ఈ సినిమా కోసం నార్త్ అభిమానులు కూడా Prabhas సినిమా సలార్ కోసం బాగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాకి కంటిన్యూషన్గా పార్ట్ టూ కూడా ప్లాన్ చేసే విధంగా డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఆలోచనలు చేస్తున్నారంట. సలార్ సినిమాతో డే వన్ కలెక్షన్లో కొత్త రికార్డులు సృష్టిస్తాయని మాత్రం అభిమానులు ఆశిస్తున్నారు. ఇది ఖాన్సార్ అనే సామ్రాజ్యాన్ని నిర్మించారు ప్రశాంత్ నీల్ గారు ఈ మూవీలో. దేవా అలియా సలార్ పాత్రలో Prabhas, ఆద్య పాత్రలో శృతి హాసన్, వరదరాజ్ మన్నార్గా పృథ్వీరాజ్ సుకుమారన్ నటించారు. ఈ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వచ్చిన రెబల్ స్టార్ Prabhas నటించిన మోస్ట్ అవైటెడ్ మూవీ సలార్. ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ సీన్స్లో భారీ ఎత్తున రిలీజ్ అయింది. ఇద్దరు స్నేహితుల మధ్య సాగే సన్నివేశాల్లో అయితే డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు చాలా ఎమోషనల్గా చూపించారు. Prabhas ఎంట్రీ అయితే గూస్ బంప్స్ అనే చెప్పాలి. ఎలివేషన్ విషయానికి వస్తే మాత్రం ప్రశాంత్ నీల్ గారిని ఎంత మెచ్చుకున్నా తక్కువ లేదు. ఇంటర్వెల్ ఫైట్ సీన్స్లో సినిమాకి హైలైట్గా నిలిచాయి. డార్క్ కాన్సెప్ట్గా అనిపించిన సెకండ్ హాఫ్ చాలా ఎమోషనల్గా సాగింది. యాక్షన్ సీక్వెల్స్ విజువల్స్ అయితే Prabhas కటౌట్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. శృతి హాసన్, పృథ్వీరాజ్ సుకుమారన్, జగపతి బాబు వాళ్ళ పరిధిలోనే బాగా నటించారు. రవి బస్రూర్ నేపథ్య సంగీతం ఫైట్ సీన్స్లోనూ సాంగ్స్లోనూ ఓ రేంజ్లో అయితే ఉంది. ప్రశాంత్ నీల్ సలార్కు రాసుకున్న story line Salaar part two కూడా కొనసాగింపు ఉండబోతుంది. Prabhas అయితే తన నట విశ్వరూపాన్ని ఈ మూవీలో చూపించారనే చెప్పుకోవచ్చు. Prabhas నటించిన గత చిత్రాలు రాధేశ్యామ్, ఆదిపురుష్ కలెక్షన్ రాబట్టినప్పటికీ Prabhas అభిమానులు మాత్రం ఒక మంచి మాస్ లుక్లో యాక్షన్ ప్యాక్ సినిమాలో చూడాలని ఎప్పటి నుంచో ఆశించారు. అది ఈ సలార్ సినిమాతో నెరవేరింది. ఖాన్సార్ అనే సామ్రాజ్యంలో Prabhas లుక్స్ అలా అలానే తన నటన అయితే అద్భుతంగా ఉంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఎంతో మనందరికీ ఇష్టమైన Prabhas మూవీ అయితే థియేటర్లో వెళ్ళి చూసేయండి. అయితే Prabhas నటించిన ఈ మూవీలో అయితే Prabhas entry, elevations, interval fight scenes అయితే మూవీకి హైలైట్ అనే చెప్పాలి. Prabhas నటించిన ఈ సలార్ చిత్రం భారీ కలెక్షన్లు చేసే అవకాశం ఉంది boxoffice వద్ద. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే Dear Kerintha channel subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా అయితే నేను పెట్టే వీడియోస్ అయితే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుకుంటాయి. Thanks for watching the video.